దక్షిణేశ్వర ఆలయాలు. కాళికాలయం. కలకత్తాకు ఉత్తరాన ఐదు మైళ్ళ దూరంలోని దక్షిణేశ్వరం అనే గ్రామంలో పావన గంగానది తూర్పు తీరాన ఈ ఆలయం వెలసి ఉంది. రాణి రాస్మణి అనే పరమ భక్తురాలైన ఒక జమీందారిని ఈ ఆలయాన్ని నిర్మించింది. ఒకరోజు కాళీమాత ఆమె కలలో కనిపించి తనకు ఒక ఆలయం నిర్మించమని ఆదేశించింది. ఆ మేరకు ఆమె అనతి కాలంలోనే ఈ ఆలయం నిర్మించి దేవిని ప్రతిష్ఠించింది. గంగానది మీదుగా పడవలో వచ్చేవారు సుందరమైన ఈ ఆలయాన్ని చూపిస్తూ, ఈ అద్భుతమైన ఆలయాన్ని నిర్మించిన రాణి రాస్మణి, నువ్వు భాగ్యశాలివి. నీ పుణ్యం చేతనే కదా లోకులు నేడు ఈ సజీవ దైవమూర్తి అయిన భగవాన్ శ్రీరామకృష్ణులను దర్శించి పూజించే అవకాశం కలిగింది అనటం కద్దు. సాధువులు, పరమహంసలు, హిందువులు, క్రైస్తవులు, మహమ్మదీయులు, బ్రహ్మ సమాజస్థులు, శాక్తేయులు, వైష్ణవులు, స్త్రీలు, పురుషులు అందరూ ఇక్కడికి వస్తూ ఉంటారు. చాందిని ద్వాదశ శివాలయాలు. పడవ నుంచి దిగగానే మొదట విశాలమైన మెట్లు గల స్నానఘట్టం వస్తుంది. ఇక్కడే శ్రీరామకృష్ణులు స్నానం చేసేవారు. స్నానఘట్టం దాటగానే కానవచ్చే చాందినీలో ఆలయపు ద్వారపాలకులు వసించి కాపలా కాస్తూ ఉంటారు. వారి మంచాలు, చెక్కపెట్టెలు, రెండు మూడు పాత్రలు అన్నిటినీ అక్కడ చూడవచ్చు. ఆలయానికి సమీపంలో నివసిస్తున్న సంపన్నులు కొందరు స్నానార్థం వచ్చినప్పుడు ఇక్కడ కూర్చుని కబుర్లాడుతూ ఒంటికి నూనె రాచుకుంటారు. సాధువులు, పకీర్లు, బైరాగులు మొదలైన వారు ఆలయ ధర్మశాలలో ప్రసాదం ఆరగించడానికి పూజా నైవేద్య గంటలు మ్రోగే వరకు ఇక్కడ వేచి ఉంటారు. కొన్ని సందర్భాల్లో కాషాయ వస్త్రధారిణి అయిన భైరవి త్రిశూలం చేతపుచ్చుకొని ఇక్కడ కూర్చుని ఉండటం కూడా చూడవచ్చు. భోజన వేళ కాగానే ఆమె కూడా ధర్మశాలకు పోతుంది. చాందినికి ఉత్తరాన ఆరు, దక్షిణాన ఆరు, మొత్తం పన్నెండు శివాలయాలు వరుసగా కానవస్తాయి. గంగానది మీదుగా పడవలో వచ్చేవారు దూరం నుంచే ఈ ద్వాదశ శివాలయాలను చూసి రాణి రాస్మణి నిర్మించిన ఆలయాలు ఇవి అని చెప్పుకోవటం పరిపాటి. ప్రాంగణం రాధాకాంత ఆలయం. చాందినికి శివాలయాలకు తూర్పున పొడవైన విశాలమైన ప్రాంగణం ఉత్తర దక్షిణాలకు వ్యాపించి ఉంది. దానిలో ప్రక్కప్రక్కన రెండు ఆలయాలను చూడవచ్చు. దక్షిణాన దక్షిణాభిముఖంగా ఉన్న పెద్ద ఆలయంలో కాళీమాత, ఉత్తరం వైపున ఉన్న చిన్న ఆలయంలో పశ్చిమ దిశన పరవళ్లు త్రొక్కుతూ ఉన్న పావన గంగానదిని చూస్తూ రాధాకాంతుడు వెలిసి ఉన్నారు. ఈ రాధాకాంత ఆలయాన్ని విష్ణుఆలయం అని కూడా పేర్కొంటారు.
మెట్లెక్కి రాధాకాంతాలయం చేరుకోవచ్చు. అక్కడ పశ్చిమాభిముఖంగా రాధాకృష్ణుల విగ్రహాలు ప్రతిష్ఠితమై ఉన్నవి. ఆలయం నేల చలువరాళ్లతో పరిచి ఉంది. ఆలయ పైకప్పున అలంకృతమైన గాజు దీపాలు వరుసలుగా వేలాడుతూ ఉంటాయి. ప్రస్తుతం వాటిని ఉపయోగించడం లేదు. దుమ్ము ధూళి పడకుండా ఎర్రని వస్త్రంతో వాటిని కప్పి ఉంచారు. సాయంత్రపు సూర్యుని కిరణాలు విగ్రహాల మీద పడకుండా ఉండటానికి వసారాలోని పెద్ద స్తంభాల నడుమ మందపాటి తెరలు కట్టబడి ఉన్నాయి. ఒక కాపలాదారు ఆలయాన్ని కాపలా కాస్తూ ఉంటాడు. ద్వారం ప్రక్కన చిన్న ఇత్తడి పాత్రలో శ్రీపాద తీర్థం ఉంటుంది. దేవుణ్ణి పూజించి తిరిగి వచ్చే భక్తులు ఈ తీర్థాన్ని సభక్తికంగా పుచ్చుకుంటారు. ఆలయం లోపల రాధాకృష్ణులు సింహాసనారూఢులై దర్శనమిస్తుంటారు. పద్దెనిమిది వందల యాభై ఏడు యాభై ఎనిమిదిలో శ్రీరామకృష్ణులు మొట్టమొదటి ఈ ఆలయంలోనే పూజారిగా ఉండేవారు. భవతారిణి కాళీదేవి. కాళికాలయంలో కాళీమాత సుందరమైన శిలా విగ్రహం ప్రతిష్ఠితమై ఉంది. ఇక్కడ కాళీమాతను భవతారిణిగా అంటే భవసాగరాన్ని దాటించే దేవిగా పూజిస్తారు. ఆలయ గచ్చు తెలుపు నలుపు చలువరాళ్లతో పరచబడి ఉంది. మెట్లున్న ఎత్తైన పీఠం ఒకటి ఇక్కడ ఉంది. పీఠం మీద వెండితో తయారైన సహస్రదళ పద్మం, దాని మీద దక్షిణాభిముఖంగా తల, ఉత్తరం వైపుగా సాచిన కాళ్లతో శివుడు శవంలా పడి ఉంటాడు. శివుని విగ్రహం తెల్లని చలువరాతితో తయారైంది. బనారస్ పట్టుచీరను ధరించి వివిధాలంకార భూషిత అయి నల్లని చలువరాయితో మలచబడి సౌందర్యం ఉట్టిపడుతూ ఉన్న ముక్కంటి దేవి అయిన శ్యామాకాళి శివుని హృదయస్థానం మీద నిలబడి ఉంటుంది. ఆమె నిలబడి ఉన్న గాంభీర్యం ఉట్టిపడే తీరుతెన్నులు మాటల్లో వర్ణించలేము. కాళీమాత పాదాలకు నూపురం, గజ్జలు, పాజీబులు, మెట్టెలు మొదలైన ఆభరణాలు, మందార పువ్వులు, బిల్వపత్రాలు అలంకరింపబడి ఉంటాయి. శ్రీరామకృష్ణుల కోరిక మేరకు మధురబాబు అనేక ఆభరణాలను దేవికి కానుకగా సమర్పించాడు. అమ్మవారి చేతికి వంకీలు, మురుగులు, గాజులు, మెడలో కంటె, కాసుల పేరు, ముత్యాల సరం, శిరస్సున కిరీటం, కర్ణాభరణాలు అలంకరింపబడి ఉన్నాయి. ముక్కు పుడకలు, నత్తు, బేసరి ఉన్నాయి. రెండు ఎడమ చేతుల్లో మానవ శిరస్సు ఖడ్గం పట్టుకుని ఉంటుంది. కుడి రెండు చేతులు వరదాభయ ముద్రలు చూపుతూ ఉంటాయి. ఆమె నడుముకు మానవహస్తాల మాల, వేపాకుల గుత్తి, వడ్డాణము ధరింపబడి ఉంటాయి. ఆమె రూపం విధ్వంసక భీతిని, మాతృహృదయ మార్దవం అందించే విశ్వాసాన్ని కలిగి చూపుతూ ఉన్నట్లుగా కానవస్తుంది, కలగలిపి చూపుతున్నట్లుగా కానవస్తుంది. జగత్శక్తి ఆమె. యావత్ ప్రపంచంలో ద్వంద్వాలకు వైభవాన్విత సామరస్యం ఆమె. సృష్టి స్థితి లయాలు నిర్వర్తించేది ఆమె. ఆమె మూడవ కన్ను జ్ఞాననేత్రం. ఆ త్రినేత్రాల దృక్కులు దుష్ దుష్టులకు భయకంపనాలను, సజ్జనులకు అనురాగాన్ని కల్పిస్తాయి.
గర్భగుడిలో ఒక మూల అంటే ఈశాన్య మూల దేవి విశ్రాంతి గైకొనటానికి మంచం వేసి ఉంది. మరో ప్రక్కన వింజామరం వేలాడుతూ ఉంటుంది. శ్రీరామకృష్ణులు ఈ వింజామరంతో దేవికి ఎన్నో మార్లు వేవన చేసి సేవలు చేసి ఉన్నారు. పీఠంపై పద్మదళాల ఆసనం మీద ఒక వెండి చెంబుతోనూ వెండి చెంబులోనూ పీఠం క్రింద వరుసగా పేర్చిన కలశాల్లోనూ నీళ్లు నింపబడి ఉంటాయి. పీఠం చుట్టూ అష్టధాతువులతో తయారైన సింహం, మొసలి, త్రిశూలం, ఆడనక్క, నల్లరాతితో మలిచిన నంది, హంస కానవస్తాయి. పీఠం మెట్లపై వెండితో తయారైన చిన్న సింహాసనం మీద సాలగ్రామం, జటాధారి అనే సాధువు నుంచి శ్రీరామకృష్ణులు పొందిన అష్టధాతువులతో తయారైన రామ్లాలా అని పేర్కొనబడే బాలరాముని విగ్రహం, బాణేశ్వర లింగం, అనేక దేవీ దేవతల విగ్రహాలు అమర్చబడి ఉంటాయి. జగజ్జనని దక్షిణాభిముఖంగా ప్రతిష్ఠితమై ఉంటుంది. దేవి పీఠానికి దక్షిణంగా ఉన్న కలశంలో కుంకుమ, అర్చన గావించబడిన పువ్వులు, పుష్పమాలలు మొదలైనవి ఉంటాయి. గర్భగుడిలో మరోవైపు దేవి ఆచమనం చేయటానికి తామ్రపాత్ర ఒక దానిలో నీళ్లు నింపి ఉంచారు. దేవి పీఠం మీద ఎత్తులో అందమైన గోపురం అమరి ఉంది. దేవికి వెనుక వైపు బెనారస్ పట్టుతో రూపొందిన అందమైన తెర వేలాడుతోంది. పీఠం నాలుగు వైపులా చిన్న చిన్న వెండి స్తంభాలు నిలిచి ఉన్నాయి. స్తంభాలపైన నవరత్న ఖచ్చితమైన నవరత్న ఖచ్చితమైన గోపురం అమరి ఉంది. గర్భగుడి సుదృ సుదృఢ ద్వారాలతో సుదృఢ ద్వారాలతో సురక్షితంగా ఉంటుంది. ఒక ద్వారం ప్రక్కన వసారాలో కాపలాదారు కూర్చుని ఉంటాడు. ఆలయ ద్వారం ప్రక్కనే దేవి పాదతీర్థం ఉంటుంది. కాళికల అగ్రాన తొమ్మిది గోపురాలు అమరి ఉన్నాయి. క్రింది వరుసలో నాలుగు చిన్న గోపురాలు, మధ్య వరుసలో నాలుగు చిన్న గోపురాలు, అన్నిటికంటే పైన ఒక చిన్న గోపురం అమరి ఉన్నవి. వీటిలో ఒక గోపురం ప్రస్తుతం విరిగి ఉంది. భవతారిణి కాళికాలయంలోనూ రాధాకాంత ఆలయంలోనూ శ్రీరామకృష్ణుల పూజలు అనురించి ఉన్నారు. ధ్యానాయత్త జీవితానికి అనుకూలమైన వాతావరణం ఇక్కడ గోచరమవుతుంది. ఈ మండపంలో పెద్ద స్తంభాలు రెండు వరుసల్లో అమరి ఉన్నాయి. ఈ స్తంభాలు కప్పు భారాన్ని తలదాల్చి ఉన్నాయి. ఉత్సవ వేళల్లో, కాళీ పూజ వంటి పర్వదినాల్లో ఈ మండపంలో నాటకాలు ప్రదర్శిస్తారు. ఈ మండపంలోనే శ్రీరామకృష్ణులు ఇచ్చ మేరకు అన్నమేరు ఉత్సవం రాణి రాస్మణి అల్లుడైన మధురబాబు ఏర్పాటు చేశాడు. ఇక్కడే శ్రీరామకృష్ణులు భైరవీ పూజను ఘనంగా నిర్ నిర్వహించారు. వంటశాల, భాండాగారం, అతిథిశాల, బలిపీఠం. ప్రాంగణం పశ్చిమాన ద్వాదశ శివాలయాలు ఉన్నాయి. సన్యాసులకు ఇష్టదైవమైన శివుని పలు స్థితులు తెలియజేసే పన్నెండు శివలింగాలు ప్రతిష్ఠింపబడి ఉన్నాయి. అనునిత్యం విధివిహితంగా ఈ శివలింగాలకు పూజాధికారులు నిర్వహిస్తారు. పెద్ద ఆవరణ తక్కిన మూడు వైపులా వంటశాలలు, భాండాగారాలు, అతిథిశాల నెలకొని ఉన్నాయి. తూర్పున వంటశాలలు, భాండాగారము, అతిథుల శాల అమరి ఉన్నాయి. రాధాకాంత ఆలయ, కాళికాలయ నైవేద్యాలను విడివిడిగా వంటశాలల్లో వండుతారు. అనునిత్యం కాళీ పూజ తరువాత మధ్యాహ్నం భోజన వేళకు కాస్త ముందుగా నైవేద్యం అర్పింపబడుతుంది. పిదప ఆ అన్నప్రసాదాన్ని ధర్మశాలలో గుమిగూడిన భక్తులకు, పేదలకు వితరణ చేస్తారు. వండిన ఆహారం స్వీకరింపనొల్లని సాధువులకు స్వయంపాకం వస్తు భాండారం నుంచి ఆలయ కోశాధికారి అనుమతితో ఇస్తారు. ఆలయ సిబ్బందికి కూడా ప్రసాదంలో భాగం ఉంది. రాణి రాస్మణి బంధువులు, మిత్రులు వచ్చినప్పుడు కుఠి అంటే అతిథి భవనంలో బస చేస్తారు. వారికి ఆలయ ప్రసాదం పంపబడుతుంది. భాండాగారానికి దక్షిణంగా బలిపీఠం ఉంది. కార్యాలయం పెద్ద ఆవరణకు దక్షిణాన వరుసగా అనేక గదులు కానవస్తాయి. ఆలయ కార్యాలయము, ఆలయ సిబ్బంది బస, భక్తుల బస ఇక్కడ ఉన్నాయి. కార్యాలయ నిర్వహణాధికారి, గణకుడు ఇక్కడే నివసిస్తారు. భాండాగార నిర్వహణాధికారి, వంటశాల సిబ్బంది, ఆలయ అర్చకులు, పనివారు మొదలైన వారు సదా ఇక్కడ తిరుగాడుతూ ఉంటారు. ఉత్సవ దినాల్లో మాత్రమే వినియోగింపబడే పెద్ద పెద్ద జంపకానాలు, తెరలు మొదలైన వాటిని కొన్ని గదుల్లో పదిలపరిచి ఉంచుతారు. శ్రీరామకృష్ణ జన్మదిన వేడుకల్లో నివేదనం వండటానికి కొన్ని గదులను నేటికి ఉపయోగిస్తున్నారు. ఉత్తర వైపున కొన్ని గదులు వరుసగా కట్టబడి ఉన్నాయి. ఈ వరుస మధ్యన ఒక ద్వారం కానవస్తుంది. ఇక్కడ సదా ఒక కాపలాదారు ఉంటాడు. ఈ ద్వారం గుండా ఆలయంలోకి వెళ్ళేవారు తమ పాదరక్షలను ఇక్కడ వదిలి వెళతారు. శ్రీరామకృష్ణుల గది ప్రాంగణంలో వాయువ్య మూల అంటే ద్వాదశ శివాలయాలకు ఉత్తరంగా శ్రీరామకృష్ణుల గది ఉంది. శ్రీరామకృష్ణులు తమ జీవితకాలంలో అత్యధిక భాగం ఇక్కడే గడిపారు. ఈ గదికి పశ్చిమాన నెలకొన్న అర్ధచంద్రాకార వసారాలో నిలబడి పావన గంగానదిని దర్శిస్తూ ఉండేవారు శ్రీరామకృష్ణులు. ఈ వసారాను ఆనుకుని కాలిబాట ఒకటి ఉత్తర దక్షిణంగా పోతూ ఉంది. బాటకు పశ్చిమాన పువ్వుల తోట, దాన్ని దాటి వెళితే రాళ్లతో కట్టబడిన గట్టు, గట్టును తాకుతూ సర్వతీర్థమయ్యి అయిన గంగాదేవి కలకల నినాదంతో ప్రవహిస్తూ ఉంది. నహబత్ పొగడ చెట్టు పంచవటి. శ్రీరామకృష్ణ గదికి ఉత్తరం వైపు ఒక చదరపు వసార, అక్కడ నుండి పూల తోటకు వెళ్లే బాట, పూతోట అమరి ఉన్నాయి. ఈ పూతోట మధ్యన ప్రస్తుతం ఒక సుందర మండపం నిర్మింపబడి దానిలో రాణి రాస్మణి పాలరాతి విగ్రహం నెలకొల్పి ఉన్నారు. పూతోట దాటితే మేడతో కూడిన నహబత్ అంటే మేళపు సావిడి కానవస్తుంది. ఈ మేళపు సావిడిలో శ్రీరామకృష్ణుల వయోవృద్ధురాలైన తల్లి మాతృమూర్తి శారదాదేవి నివసించేవారు. నహబత్ తర్వాత పొగడ చెట్లు, స్నానఘట్టం ఉన్నాయి. ఈ ఘట్టంలో ఊరి స్త్రీజనం స్నానం చేస్తారు. ఇక్కడే శ్రీరామకృష్ణుల తల్లి పద్దెనిమిది వందల డెబ్భై ఏడులో భగవత్ సన్నిధానం చేరుకుంది. పొగడ చెట్టును దాటి ఉత్తరం వైపుకు వెళితే పంచవటి వస్తుంది. శ్రీరామకృష్ణులు ఇక్కడ ఎన్నో ఆధ్యాత్మిక సాధనలు అనుష్ఠించారు. భక్తులతో కలిసి పచారులు చేశారు. కొన్ని వేళల్లో నడిరేయి కూడా అక్కడకు వెళుతూ ఉండేవారు. పంచవటిలో వటవృక్షం అంటే మర్రి చెట్టు, అశ్వత్థ వృక్షం రావి చెట్టు, నింబ వృక్షం వేప చెట్టు, అమలక వృక్షం అమలక వృక్షం ఉసిరి చెట్టు, బిల్వ వృక్షం మారేడు చెట్టు ఉన్నాయి.
వీటిని శ్రీరామకృష్ణులు స్వయంగా నాటి పెంచారు. బృందావనం నుంచి తాము తెచ్చిన పావన మృత్తికను ఇక్కడ చల్లారు. ఈ పంచవటికి తూర్పున ఒక పర్ణకుటీరం నిర్మింపజేసి దానిలో చాలా కాలం తపస్సులో భగవచ్చింతనలో గడిపారు. ఇప్పుడు ఈ పర్ణకుటీరాన్ని కట్టడంగా మార్చి ఉన్నారు. పంచవటి పలు రకాల పక్షులకు జంతువులకు ఆలవాలమై ఉంది. దాని చుట్టూ మెట్లతో కూడిన అరుగు ఒకటి నిర్మితమై ఉంది. ఈ అరుగు మీద వాయువ్య మూలన కూర్చుని శ్రీరామకృష్ణులు అనేక కఠోర సాధనలు అనుష్ఠించారు. దేవీ దర్శనం కోసం కన్నీరు మున్నీరైనారు. సరుగుడు తోపు, బిల్వవృక్షాలు, కుఠి. పంచవటికి కొంచెం ఉత్తరంగా వెళితే ఇనుప తీగలతో కట్టిన కంచె ఒకటి వస్తుంది. ఆ కంచెకు ఆవలి వైపునే సరుగుడు తోపు ఉంది. అక్కడ సరుగుడు చెట్లు వరుసగా బారులు తీరి ఉన్నాయి. సరుగుడు తోపుకు తూర్పుగా వెళితే బిల్వవృక్షం వస్తుంది. ఇక్కడ కూడా శ్రీరామకృష్ణులు అనేక సాధనలు సల్పారు. సరుగుడు చెట్ల, మారేడు చెట్లకు వెనుకనే ఎత్తైన ప్రహరీ గోడ ఉంది. దానికి ఆవల తుపాకీ మందు కర్మాగారం ఉంది. ఆలయ ప్రాంగణపు సింహద్వారం బయట ఉత్తరం వైపున రెండు అంతస్తుల కుటీ ఉన్నది. రాణి రాస్మణి, ఆమె అల్లుడు మధుర్బాబు మొదలైన మొదలైన వారు ఆలయానికి వచ్చినప్పుడు ఇందులోనే విడిది చేసేవారు. వారు జీవించి ఉన్నప్పుడు శ్రీరామకృష్ణులు ఈ కుటీలోని క్రింది అంతస్తులో పడమటి వైపు గదిలో ఉండేవారు. ఇక్కడ నుండి పొగడ చెట్ల గట్టుకు వెళ్ళవచ్చు. అక్కడ నుండి గంగానది సుందర దృశ్యం చక్కగా కానవస్తుంది. పాత్రలు తోమే గట్టు, గాజీతోల, రెండు వాకిళ్ళు. సింహద్వారానికి కుటీకి మధ్యన ఉన్న దారిలో వెళ్ళినప్పుడు కుడి ప్రక్కగా మెట్లతో తీర్చి కట్టబడిన సుందరమైన కోనేరు ఉన్నది. కాళికాలయానికి తూర్పు వైపున ఈ కోనేటి మరొక గట్టు ఉంది. అక్కడ వంట పాత్రలు తోముతారు. అదే వైపున అనతి దూరంలోనే మరో గట్టు ఉంది. దాని దగ్గర ఒక పెద్ద చెట్టు ఉంది. దీన్ని గాజీతోల అంటారు. ఆ దారినే తూర్పుగా వెళితే సింహద్వారం ఒకటి వస్తుంది. ఆలంబజార్, కలకత్తా నుండి వచ్చేవారు ఆ ద్వారం నుండే ఆలయంలోకి రావచ్చు. ఇక్కడ సర్వదా ద్వారపాలకుడు కాపలా కాస్తుంటాడు. కలకత్తా నుండి శ్రీరామకృష్ణులు రాత్రి పొద్దుపోయాక వచ్చినప్పుడు ఈ ద్వారం గుండానే లోపలికి వచ్చేవారు. అప్పుడు ద్వారపాలకుడు తాళం తీసి ద్వారం తెరిచేవాడు. శ్రీరామకృష్ణులు అతన్ని తమ గదికి తీసుకువెళ్ళి పూరీలు, మిఠాయిలు వంటి ప్రసాదం పెట్టేవారు. హంసపుకూర్, అశ్వశాల, గోశాల, పువ్వుల తోట. పంచవటికి తూర్పు వైపున మరో కొలను ఉంది. దాన్ని హంసపుకూర్ అంటారు. దానికి ఉత్తర దిక్కున అశ్వశాల, గోశాల ఉన్నాయి. గోశాలకు తూర్పుగా సందువాకిలి ఉంది. ఈ వాకిలి నుండే దక్షిణేశ్వర గ్రామానికి వెళ్ళవచ్చు. పూజారులు మరికొందరు పనివారు తమ కుటుంబాలను తోడుకొని వచ్చి దక్షిణేశ్వరంలోనే వసించేవారు. వారు ఈ వాకిలి గుండానే రాకపోకలు సాగించేవారు.
ఆలయ ప్రాంగణానికి దక్షిణ సరిహద్దు నుండి ఉత్తరాన గల పంచవటి వరకు గంగా తీరాన కాలిబాట ఉంది. ఆ బాటకు ఇరువైపులా పువ్వుల చెట్లు నాటి ఉన్నారు. అలాగే కుటీ వద్ద తూర్పు పడమరలుగా ఉన్న దారిలో కూడా పువ్వుల చెట్లు ఉన్నాయి. గాజీతోలా నుండి గోశాల వరకు, కుటీ హంసపూర్లకు తూర్పుగా ఉన్న స్థలంలో నలుదిక్కులా పలు రకాల పువ్వుల పండ్ల చెట్లు ఉన్నాయి. ఇక్కడ మరో కొలను కూడా ఉంది. వేకువజామున ఆకాశం రక్తవర్ణంతో శోభించేటప్పుడు మంగళహారతి సుమధుర నాదాలు ఆలయం నుండి వినవస్తాయి. అప్పుడు పూజ నిమిత్తం కాళికాదేవి తోటలో పువ్వులు కోయని ఆరంభిస్తారు. గంగా తీరాన పంచవటికి ఎదురుగా బిల్వవృక్షం, తెల్లగన్నేరు పువ్వుల చెట్లు ఉన్నాయి. మల్లెపూలు, మాధవీలత, తెల్ల తెల్లగన్నేరు పువ్వులంటే శ్రీరామకృష్ణులకు మహాప్రీతి. మాధవీలతను స్వయంగా బృందావనం నుండి తెచ్చి నాటారు. హంసపూర్ కుఠీకి మధ్యనున్న కొలను ఒడ్డున సంపెంగ చెట్టు ఉంది. దాని కొంత దూరంలో పన్నీరు, మందార పువ్వుల చెట్లు ఉన్నాయి. దడిలో శంకు పువ్వుల తీగ అల్లుకొని ఉంది. దానికి చివరగా మొల్ల చెట్లు, పారిజాతపు చెట్టు ఉన్నాయి. ద్వాదశ శివాలయాలకు పశ్చిమంగా శ్రీరామకృష్ణుల గదికి ఇరువైపులా ఉన్న స్థలం పలు రకాల పువ్వుల చెట్లతో అలరారుతోంది. ప్రప్రథమంలో శ్రీరామకృష్ణులు కూడా ఇక్కడ పువ్వులు కోసేవారు. ఒకరోజు పంచవటి ఎదుటనున్న ఒక బిల్వవృక్షం ఆకులు కోస్తూ ఉంటే ఒక కొమ్మ కొద్దిగా ఊడి వచ్చింది. అప్పుడు సర్వభూతాల్లోనూ భగవంతుడు విరాజిల్లుతున్నాడు అన్న అనుభూతి కలిగింది ఆయనకు. ఆ చెట్టుకు ఎంతగా బాధ కలిగిందో అని చింతించారు. పిమ్మట ఆయన ఆకులు కోయలేకపోయారు. మరొక రోజు పువ్వులు కోయటానికి తిరుగుతున్నారు. అప్పుడు ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క గుత్తిగా విరాట్ శివునికి అలంకరిస్తూ అహర్నిశలు ఆ విరాట్ రూపుని పూజ జరుగుతున్నట్లుగా ఆయన దర్శించారు. శ్రీరామకృష్ణ గది వసారా. శ్రీరామకృష్ణ గదికి తూర్పు వైపున పొడవైన వసారా ఉంది. ఈ వసారాలో కొంత భాగం ప్రాంగణం వైపుగా, అంటే దక్షిణాభిముఖంగా ఉంది. శ్రీరామకృష్ణులు తరచూ ఈ వసారాలో కూర్చుని ఆధ్యాత్మిక ప్రసంగాలు, భగవత్ సంకీర్తనలు గావించేవారు. వసారాలోని మిగిలిన భాగం ఉత్తరాభిముఖంగా ఉంటుంది. ఈ వసారాలో భక్తులు శ్రీరామకృష్ణుల వద్దకు వచ్చి ఆయన జన్మదిన వేడుకలు జరుపుకునేవారు. ఆయనతో పాటు సంకీర్తన చేసేవారు. ఆయన వారితో పాటు కలిసి కూర్చుని ప్రసాదం స్వీకరించేవారు. కేశవచంద్రసేన్ భక్తి వినమ్రతలతో శ్రీరామకృష్ణులతో సంభాషించింది ఈ వసారాలోనే. ఆనందంగా అందరూ కలిసి మరమరాలు, కొబ్బరి, పూరీలు, మిఠాయిలు మొదలైన వాటిని తినేవారు. నరేంద్రుణ్ణి చూసి శ్రీరామకృష్ణులు సమాధిమగ్నులైంది కూడా ఈ వసారాలోనే. ఆనంద నికేతనం. కాళికాలయం ఆనంద నికేతనంగా రూపొందింది. ఇక్కడ రాధాకాంతులు, భవతారిణీదేవి, శివభగవాన్ల నిత్యపూజా నైవేద్యాలు, అతిథి సేవలు జరుగుతున్నాయి. ఒకవైపు పవిత్ర భాగీరథి కనుచూపు మేర కని కానవస్తుంది. మరొక వైపు సుగంధ పరిమళ భరితమై చిత్ర విచిత్ర కుసుమ సమూహాలతో పువ్వుల తోట అలరారుతుంది. ఒక చేతన పురుషుడు రాత్రింబవళ్ళు భగవత్ప్రేమలో ఉన్మత్తుడయింది ఇక్కడే.
ప్రత్యక్ష దైవంగా నివసించింది ఇక్కడే. ఆలయంలో దేవికి మేలుకొలుపు సేవ మొదలు పవళింపు సేవ వరకు యథావిధిగా మంగళవాద్యాలతో నిత్య కళ్యాణం పచ్చతోరణంగా పూజాధికారులు నిర్వర్తింపబడుతూ కాళీ ఆలయం ఆనంద నికేతనంగా విరాజిల్లుతూ వస్తూ ఉన్నది.